సాలూరు పట్టణంలో స్ఫూర్తి మహిళా మండలి ఆధ్వర్యంలో ఈ రోజు పెదహరిజనపేటలో ర్యాలీ నిర్వహించారు. బాల్య వివాహాలపై నిరసన తెలుపుతూ మహిళలు ర్యాలీ చేసి స్ఫూర్తి మహిళా మండలి డైరెక్టర్ బలగ రాధా మాట్లాడుతూ బాల్య వివాహాలపై మహిళలు పడుతున్న మానసిక శారీరక బాధలను తెలియజేస్తూ ఇకపై ఇలాంటి బాల్య వివాహాలు జరిగితే తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు.
కట్టాలి, బాలికలను చదివించాలి, బాలికలను చదివించాలి, బాల్య వివాహాలు అరికట్టాలి, బాల్య వివాహాలు చేయరాదు, భ్రూణ హత్యలు చేయరాదు, ఆడపిల్లల్ని రక్షించండి, ఆడపిల్లల్ని చదివించండి, ఆడపిల్లల్ని రక్షించండి, బాల్య వివాహాలు చేయరాదు. బేటీ బచావో బేటీ పడావో, ఆడపిల్లల్ని చదివించండి. స్ఫూర్తి మహిళా మండలి డైరెక్టర్. అలాగే ఇది స్ఫూర్తి మహిళా మండలి ద్వారా మనం ఆడపిల్లల మీద ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. 2017లో మా సంస్థ ప్రారంభమైంది. అలాగే ఇక్కడ పెదహర్జనపేట 4వ వార్డులో ఈరోజు కార్యక్రమము బాల్య వివాహాల పైన అవగాహన ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కువ శాతం మంది పిల్లలు ఏంటంటే స్కూల్స్కి వెళ్తున్నారు. స్కూల్ ఏజ్లోనే చదువుకోవాల్సిన వయసులో కొంతమంది తెలియక పాపం అమాయకత్వంతో ప్రేమ వివాహాలు చేసుకొని 18 కంప్లీట్ అవ్వకముందే ప్రేమ వివాహాలు చేసుకుని వాళ్ళు ఎన్నో ఇబ్బందులకి గురవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి 18 కంప్లీట్ అవ్వకముందు వాళ్ళ గర్భసంచి కూడా పరిపక్వత చెందకుండా వాళ్ళు అనారోగ్యానికి గురయ్యి రక్తహీనతకు గురయ్యి మంచి బిడ్డకి వాళ్ళు జన్మనివ్వలేరు. అలాగే 18 సంవత్సరాల లోపు చదువుకునే వయసులో వివాహం చేసుకొని వాళ్ళ సంసార బాధ్యతలు అవన్నీ మోయలేరు. కాబట్టి అటు ఆర్థికంగా కూడా ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటారు. కాబట్టి అలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్న ఒక మహిళ, ఒక ఆడపిల్ల ఇంకొక బిడ్డకి జన్మనిచ్చినప్పుడు ఆ బిడ్డను కూడా సరిగ్గా పెంచలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి కూడా రక్తహీనతకు గురయ్యి అనారోగ్యానికి గురవుతారు. ఇటు మానసికంగా కావచ్చు, అటు ఆర్థికంగా. అంటే ఆర్థికంగా ఎట్లా అంటే వాళ్ళు చదువుకున్నట్లయితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి 18 కంప్లీట్ అయినంత వరకు వాళ్ళు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు అప్పుడు పెళ్లి చేసుకున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మంచి సమాజం అనేది వాళ్ళ ద్వారా, వాళ్ళ బిడ్డల ద్వారా మంచి సమాజాన్ని మనం నిర్మించవచ్చు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ వార్డులో మాత్రం ఎక్కువ శాతం మంది బాల్య వివాహాలు అవుతున్నాయి. కొంతమంది తల్లిదండ్రులు కూడా అంటే వాళ్ళు తప్పు చేస్తున్నారని నేను అనట్లేదు, వాళ్ళ పిల్లలకి మంచి సంబంధాలు వచ్చాయి, మంచి లైఫ్నే ఇవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు, వాళ్ళు మంచి ఆలోచనతోటే చేస్తున్నారు.
18 సంవత్సరాల లోపు పిల్లలకి. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మంచి భవిష్యత్తుని ఇవ్వాలనుకున్న తల్లిదండ్రులకు కూడా ఆలోచించండి. దయచేసి మీరు 18 లోపు పిల్లలకి పెళ్లి చేస్తే వాళ్ళకి మంచి ఇచ్చినట్లు కాదు, వాళ్ళని ఇంకొక మరో నరక కోపంలోకి తోసేసినట్లు అవుతుంది. ఎందుకంటే రేపు పొద్దున్న పాపం ఒక బిడ్డకి తల్లి అవ్వాలంటే తను ఎన్నో కష్టాలు పడాలి. తన గర్భసంచి విచ్చుకోక తన అనారోగ్యం పాలయ్యి, అలాగే రక్తహీనతకి గురయ్యి, అలాగే తను పుట్టే రేపటి భవిష్యత్తు ఆ పిల్లడికి కూడా పుట్టే ఆ పిల్లకో పిల్లోడికో కూడా భవిష్యత్తు లేకుండా వాళ్ళు కూడా అనారోగ్యం పాలయ్యి, సమాజం కూడా సరైన సమాజం లేకుండా తనకు కూడా మంచి లైఫ్ లేకుండా అయిపోతుంది. కాబట్టి ఆడపిల్లల్ని ముందు చదివించాలనేసి ఆలోచన చేస్తే మీ తల్లిదండ్రులకు అందరికీ మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆడపిల్లలందరినీ చదివించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఇప్పుడు భావి భారత అందరూ ఆడపిల్లలందరూ కూడా ప్రతి మహిళ ప్రతి ఆడపిల్ల కూడా ఉన్నత స్థాయిలో ఉన్నత శిఖరాలని అధిరోహించుకుంటూ ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యంత స్థానాన్ని పొందుతున్న ప్రతి ఆడదాన్ని ప్రతి మహిళని మనం చూడాలని చెప్పేసి సమీర అమ్మాయికి ఎంత వయసులో అమ్మ పెళ్ళయింది? 15 17 సంవత్సరాల్లో పెళ్ళయింది. ఇప్పుడు తనకు అసలు పేరెంట్స్ అవసరము. 17 సంవత్సరాలకి ఏంటంటే ఆడుతూ పాడుతూ చదువుకున్న వయసు 17 సంవత్సరాలు అంటే ఇంటర్మీడియట్ వయసు. అలాంటి పాపకి ఇంకొక పాప, బాబా పాపమ్మ ఇంకొక పాపకి జన్మనిచ్చింది. కానీ అమ్మాయిని చూస్తే చాలా ఎనిమిక్గా ఉంది, ఎందుకంటే చిన్న వయసులోనే తను డెలివరీ అయింది కాబట్టి తన శరీరం కూడా తనకి ఇంకా సహకరించదు, ఇబ్బంది పడుతుంది. రేపు ఇంకొక బిడ్డకి అంటే ఇప్పుడు మ్యారేజ్ వ్యవస్థ ఎలా ఉందంటే పెళ్ళైన తర్వాత ఆటోమేటిక్గా పిల్లలు అనేది పుట్టకుండా మానేరు. కాబట్టి.